ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం మేషరాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. గత కొన్ని సంవత్సరాలుగా ఈ ద్రోహి మీ ఇంట్లో విధ్వంసం సృష్టిస్తున్నాడు. మేషరాశి వారికి డిసెంబర్ నెల చివరిలో జరగబోయేది ఇదే. అయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది? ఏ ద్రోహి మీ ఇంట్లో చాలా కాలంగా, చాలా సంవత్సరాలుగా విధ్వంసాన్ని సృష్టిస్తున్నాడు? అలాగే డిసెంబర్ నెల చివరిలో మీ యొక్క జీవితంలో ఏం జరగబోతోంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి కుజుడు లేదా మంగళుడు. ఈ మేషరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు. ఏదైతే అనుకుంటారో దాన్ని సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం ఈ మేషరాశి వ్యక్తులకి ఉంటుంది. కానీ కోపం కొంచెం ఎక్కువగా ఉంటుంది, ఆవేశం ఎక్కువగా ఉంటుంది, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఉంటుంది. ఈ లక్షణాలు జీవితంలో అనేక రకాల సమస్యలను తీసుకుని వస్తాయి. ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. అధికంగా శ్రమించి అనేకమైన బాధ్యతలు నెరవేర్చి మంచి స్థితిలోకి చేరుకుంటారు. బాల్యంలో కష్టాలు అనుభవిస్తారు. యవ్వనంలో స్నేహితులకు, బంధువులకు దూరంగా వెళ్లాల్సిన పరిస్థితులు వస్తాయి. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కూడా ఎదుర్కొంటారు. భారమైన కుటుంబ బాధ్యతల కారణంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం కూడా వీరికి చిన్న వయసులోనే అర్థమవుతుంది. అలాగే స్నేహితులను వెనకంజ వేయకుండా ఆదుకుంటారు. అధికారాన్ని ఉపయోగించి మేలు చేయాలని వీరి తరపు బంధువులంతా కూడా వీరి కోసం ఎదురు చూస్తూ ఉంటారు. బంధువర్గంలో ఆస్తుల కోసం వేచి ఉండేవారు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. అలాగే అనేక కారణాల వల్ల మంచివారిని ఆదరించాల్సినటువంటి అవసరం కూడా వీరికి వస్తుంది. పరాయి స్త్రీల వల్ల మాత్రం ఇబ్బందులకి గురవుతారు. సాహస క్రీడల పట్ల అభిమానం ఎక్కువగా ఉంటుంది. క్రీడలు, సాంకేతికం, భూమి, న్యాయ, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాల్లో చక్కటి ఫలితాలు సాధిస్తారు. అయితే ముఖ్యంగా ఇక విషయంలోకి వస్తే కనుక వీరి జీవితంలో చాలా సంవత్సరాలుగా ఒక వ్యక్తి వీరి యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారు. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, లేకపోతే కనుక మీ యొక్క సన్నిహితుల్లో కూడా ఇటువంటి వ్యక్తి ఉండి ఉండొచ్చు. అంటే వారు మీకు పైకి చాలా మంచి వ్యక్తులుగా కనిపించినా కానీ మీ జీవితంలో ఎప్పుడూ కూడా ఏదో ఒక సమస్య సృష్టించడానికి ప్రయత్నం చేస్తుంటారు. అలాగే మిమ్మల్ని రెచ్చగొట్టి మీరు కుటుంబ సభ్యులతో గొడవలు పెట్టుకునేలాగా ప్రయత్నం చేస్తూ ఉంటారు.
అలాగే మీ గురించి వెనకాల చెడుగా ప్రచారం చేస్తూ ఉంటారు. ఇటువంటి ఎన్నో రకాల సమస్యలు మీకు వచ్చినప్పటికీ దానికి కారణమేంటో ఇన్ని రోజులుగా మీరు గుర్తించలేకపోయారు. ఆ ద్రోహి మీ యొక్క జీవితంలో అనేక రకాల విధ్వంసాలు సృష్టిస్తున్నారు. ఆర్థికంగా మీరు నష్టపోవటానికి కారణమయ్యారు. అనేక రకమైనటువంటి అనవసరమైన సలహాలు ఇచ్చి మీరు ఆర్థికంగా దిగజారిపోవటానికి వారు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే మీతో ఖర్చులు ఎక్కువగా పెట్టిస్తుంటారు. అలాగే పెట్టుబడులు పెట్టిస్తూ ఉంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక మీపైన ఎన్నో రకాల కుట్రలు చేస్తూ మీరు మానసికంగా ప్రశాంతంగా ఉండలేని పరిస్థితులను తీసుకుని వస్తూ ఉంటారు. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ మీరు ఆ సమస్యలను అధిగమించాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆ సమస్యలకు కారణమేంటో అర్థం చేసుకోలేకపోతున్నారు. అయితే ఈ యొక్క డిసెంబర్ నెల చివరిలో మీ యొక్క జీవితంలో ఊహించని కొన్ని విషయాలైతే కనిపిస్తున్నాయి. అంటే ఊహించని విధంగా కొన్ని సంఘటనలు జరుగుతాయి. ఆ సంఘటనల ద్వారా మీ యొక్క జీవితంలో చాలా కాలంగా ఇటువంటి సమస్యలకు కారణమైన ఆ వ్యక్తి ఎవరో మీరు గుర్తించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీ యొక్క జీవితంలో చాలా సంవత్సరాలుగా ఈ విధంగా ఆ ద్రోహి కారణంగా మీరు అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటున్నారు. అయినప్పటికీ కూడా ఆ ద్రోహిని మీరు గుర్తించలేకపోయారు. ఆ భగవంతుడు ఈ సమయంలో మిమ్మల్ని అనుగ్రహించాడు. మీ జీవితంలో మీరు పడుతున్న బాధలు, కష్టాలు చూసి, అలాగే మీరు చేస్తున్నటువంటి పుణ్య కార్యాలు కానీ మంచి పనులు కానీ చూసి ఆ భగవంతుడు మీకు మేలు చేయాలని మీ జీవితంలో ఒక ఊహించని సంఘటనను సృష్టించబోతున్నాడు. ఆ సంఘటన ద్వారా మీ యొక్క జీవితంలో విధ్వంసాన్ని సృష్టిస్తున్నటువంటి ఆ ద్రోహి ఎవరో మీరు గుర్తించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో డిసెంబర్ నెల చివరిలో ఊహించని కొన్ని ఫలితాలైతే కనిపిస్తున్నాయి. ఊహించని కొన్ని సంఘటనలైతే జరగబోతున్నాయి. అలాగే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక పురోగతి కోసం మీరు చాలా శ్రమపడాల్సి ఉంటుంది. అంటే ఏది కూడా అతి సులువుగా సాధించలేరు. అయితే మీరు నిరాశ నిస్పృహలకి లోను కాకుండా మీ యొక్క జీవితంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఏకపక్షంగా కాకుండా ఆలోచించి నిర్ణయం తీసుకోవటం ద్వారా మీ యొక్క జీవితం ఊహించని మలుపులు తిరుగుతుంది. ఆ మలుపులు మీ యొక్క జీవితాన్ని అంచెలంచెలుగా అభివృద్ధి పథంలోకి తీసుకుని వెళ్తాయి. ఈ విధంగా మీరు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాతో ఏ అడుగు ముందుకు వేసినా కానీ అది మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. అయితే మీరు ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఆవేశం అధికంగా ఉంటుంది. కొన్నిసార్లు ఏది తోస్తే అది చేస్తూ ఉంటారు. ఇటువంటి లక్షణాలను కనుక నియంత్రించుకోగలిగితే మీ యొక్క జీవితంలో సక్సెస్తో దూసుకుని వెళ్లే పరిస్థితులు కూడా మీకు వస్తాయి. అలాగే మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఆర్థిక పురోగతి కోసం మీరు చేసే ప్రతి పనిలో మీకు మేలు కలగటానికి మీరు ఖచ్చితంగా ఆ పని మొదలు పెట్టే ముందు గణపతిని ఆరాధించండి. ఎందుకంటే మీ యొక్క జీవితంలో మీరు చేస్తున్న ప్రతి పనిలో ఏ విఘ్నాలు ఉన్నా కానీ ఆ విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం ద్వారా ఆ విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవిని నిత్యం దీపధూప నైవేద్యాలతో ఆరాధించాలి. శుభకరమైన ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీరు ఇతరులకు సేవ చేయటానికి, ఇతరులకు సహాయం చేయటానికి ఎప్పుడూ కూడా ముందు వరుసలో ఉండాలి. ఈ విధంగా ఇటువంటి మంచి పనులు చేయటం ద్వారా మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలు ఒడిదుడుకులు వచ్చినా కానీ ఆ భగవంతుడు మిమ్మల్ని ఖచ్చితంగా అనుగ్రహించి ఆ సమస్యల నుండి విముక్తులను చేస్తాడు. అంగవైకల్యం ఉన్నవారికి మీ యొక్క శక్తి మేరకు మీరు సహాయం చేయండి. అలాగే అవసరాల్లో ఉన్నవారికి, ఆపదల్లో ఉన్నవారికి దాన ధర్మాలు చేయండి. ఈ విధంగా చేయటం ద్వారా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మేషరాశి వ్యక్తులు పొందుకుంటారు. అలాగే మీరు చేసే ప్రతి పనిలో కూడా మీ యొక్క విజయావకాశాలు కూడా మెరుగుపడతాయి. అలాగే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే డిసెంబర్ నెల చివరిలో ఊహించని కొన్ని సంఘటనలు మీ యొక్క జీవితంలో చాలా కాలంగా, చాలా సంవత్సరాలుగా విధ్వంసాలు సృష్టిస్తున్నటువంటి వ్యక్తి ఎవరో మీకు అర్థమవుతుంది. అలాగే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీరు తీసుకునే ప్రతి నిర్ణయం కూడా ఇక ముందు మీకు మేలు చేసేదిగా ఉండబోతుంది. అంటే ఇది వరకు వారి యొక్క సలహాలు విన్నారు అంటే మీకు కీడు చేసే వ్యక్తులు ఎవరో గుర్తించలేక వారిచ్చిన సలహాలు వింటూ వారు ఏం చెబితే అది చేస్తూ వెళ్లారు కాబట్టి అనేక రకాలుగా కష్టాలు, నష్టాలు మీరు అనుభవించాల్సి వచ్చింది. కానీ ఇప్పుడు జరిగే అంటే ఈ యొక్క డిసెంబర్ నెల చివరిలో జరిగే కొన్ని సంఘటనలు మీకు కనువిప్పు కలిగిస్తాయని చెప్పుకోవాలి. ఆ విధంగా మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆచితూచి అడుగు వేస్తారు. మీ శత్రువులు ఎవరో, మిత్రులు ఎవరో మీరు గుర్తించగలుగుతారు. అంటే మీ మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరు, మీ చెడును కోరుకునే వ్యక్తులు ఎవరు అనే విషయంపై మీకు పూర్తి అవగాహన వస్తుంది. ఈ యొక్క అవగాహన ద్వారా మీరు జీవితంలో తీసుకునే ప్రతి నిర్ణయం కూడా అనుభవంతో ఆలోచించి తీసుకుంటారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మేలుకరమైన ఫలితాలనైతే ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి. అలాగే విష్ణు సహస్రనామ పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. ఈ విధంగా చేయటం ద్వారా శుభకరమైన ఫలితాలైతే ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో మీరు ఏ పని చేసినా కానీ ఆ పనిలో మీకు సక్సెస్ రావాలి అంటే కనుక ఖచ్చితంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు మేలు చేస్తుంది. గోమాతను ఆరాధించండి. సకల దేవతల యొక్క ఆశీర్వాదం మీకు ఖచ్చితంగా తోడుగా ఉంటుంది. అలాగే మీ యొక్క శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారికి దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, డిసెంబర్ నెల చివరిలో మేషరాశి వారి యొక్క జీవితంలో ఏం జరగబోతుంది, చాలా కాలంగా వారి జీవితంలో విధ్వంసాలు సృష్టిస్తున్నటువంటి వ్యక్తిని ఏ విధంగా వారు గుర్తించగలుగుతారు, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.